హలో అందరికీ, welcome back to our YouTube channel Suma Sampath vlogs. ఇది వచ్చేసి Fathers Day రోజు తీసిన వీడియో అండి. Fathers Day అయిపోయి చాలా రోజులు అవుతుంది. ఇది మేము బెల్లంపల్లిలో మా ఇంటికి దగ్గరలో ఉన్న ఒక బేకరీలో కేక్ కట్ చేయించామండి. మేము అసలు అది అన్ఎక్స్పెక్టెడ్గా జరిగింది. ఆ రోజు బేకరీలో కేక్ కట్ చేయాల్సి వచ్చింది. అయితే మా డాడీకి మేము నలుగురం పిల్లలమండి. నేను, మా అక్క, మా అన్నయ్య, మా తమ్ముడు అండి. కాకపోతే ప్రస్తుతానికి మా అన్నయ్య లేరు, మా అన్నయ్య మా మధ్యన లేరు, మా అన్నయ్య చనిపోయారు. నేను, మా అక్క, మా తమ్ముడు అయితే ఉన్నామండి. మాకు అందరికీ పిల్లలు ఉన్నారు. Fathers Day సందర్భంగా మేమందరం ఒక చోట కలిసామండి. వేరే వేరే సందర్భంగా కలిసాము. ఆ రోజు Fathers Day అయింది. అయితే ఆ రోజు ఫస్ట్ మా తా మా డాడీ పట్టుకుంది అయితే మా తమ్ముని కొడుకునండి. మా పిల్లలు అయితే మా అక్క పిల్లలు ఇద్దరు హాస్టల్లో ఉన్నారు. బాబు అయితే ఒకడు వచ్చాడండి, మా పాప కూడా వచ్చింది. ఫస్ట్ అయితే మా డాడీ మా చిన్నంతోని మా తమ్ముని తినిపిస్తున్నాడు. తర్వాత కేక్ కట్ చేయించిన తర్వాత ఫస్ట్ మా ఆయన జాయిన్ అయ్యారు, తర్వాత మా తమ్ముడు, తర్వాత మా బావ అండి. ఇట్లా మేము అందరం కలిసి వీళ్ళు నలుగురు ఫాదర్స్ కదండి, అందుకని నలుగురు ఫాదర్స్తోని కేక్ కట్ చేయించాము. మా చిన్నోడు, మా కన్నయ్య అందరూ ఇన్వాల్వ్ అయ్యారండి ఇందులో. తర్వాత మా పాప మా ఆయనకు ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ ఇచ్చిందండి. గిఫ్ట్ ఎలా ఉందో మీరు కామెంట్ రూపంలో తెలపండి. అసలు మేము ఒకటి అనుకుంటే అదొకలాగా వచ్చింది, కాకపోతే బాగా వచ్చిందండి. కాకపోతే కొద్దిగా గ్లాస్ బ్రేక్ అయింది. మీరు గుర్తుపడితే కామెంట్ రూపంలో చెప్పండి. ఇది మా పాప చిన్నప్పటి ఫోటో అండి. ఆయన బాగా హ్యాపీగా ఫీల్ అయ్యారు మా ఆయన అయితే. Thanks for watching అండి. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.